సుప్రీంకోర్టులో కేసు విచారణ సమయంలో supreme court chief justice B R గవాయ్పై సోమవారం ఓ లాయర్ డయాస్ వద్దకు వెళ్లి షూ తీసి ఆయనపై విసిరేందుకు ప్రయత్నించడం రాజ్యాంగంపై దాడి అని vemulawada బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిసె సదానందం అన్నారు. మంగళవారం చీఫ్ జస్టిస్ పై దాడికి ప్రయత్నించడాన్ని నిరసిస్తూ కోర్టు ప్రధాన ద్వారం ముందు న్యాయవాదులతో నిరసన తెలిపి కోర్టు విధులను బహిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీజేపై దాడికి యత్నించిన లాయర్పై జీవితకాల నిషేధం విధించాలని భారత రాజ్యాంగ రక్షకుడైన చీఫ్ జస్టిస్ పై దాడి పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా వ్యవహరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కట్కం జనార్దన్, క్రీడల కార్యదర్శి మనోహర్, నాగుల సత్యనారాయణ, విద్యాసాగర్ రావు, దేవేందర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
రోజున సుప్రీంకోర్టు సీజే గవాయిపై జరిగినటువంటి దాడి నిరసనంగా ఈరోజు భారతదేశ మరియు తెలంగాణ వ్యాప్తంగా బార్ అసోసియేషన్లు బంద్ పిలిపించి అదేవిధంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ పాల్గొన్నటువంటి మా సీనియర్, జూనియర్ మహిళా న్యాయవాదులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి సీజే గారిపై జరిగినటువంటి దాడి చాలా బాధాకరమైన విషయం. ఒక అడ్వకేట్ తోటి అడ్వకేట్ అయి ఉండి మరి సీజే గారిపై ఒక చిల్లర చేష్టలు లెక్క చేయడం చాలా బాధాకరమైన విషయం. దాన్ని మేము ఖండిస్తున్నాం. మరి ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి జరగకుండా మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక వాళ్ళు చూసుకోవాలని, మరి దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలని, అతని పైన బార్ అసోసియేషన్ నుండి డి డిస్మిస్ చేయాలని ఈ vemulawada బార్ అసోసియేషన్ నుండి ముక్తఖండంతో పిలుపునిస్తున్నాం.